M news కి స్వాగతం. మారేడుబాక గ్రామ సచివాలయం వద్ద సర్పంచ్ మట్టపర్తి గోవిందరాజు ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గ్రామ పెద్దలు, పంచాయతీ సిబ్బంది, విద్యార్థుల సమక్షంలో జాతీయ జెండాను ఆవిష్కరించిన సర్పంచ్ గోవిందరాజు అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం తమ గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులను గ్రామ పెద్దలతో కలిసి ఘనంగా సన్మానించి వారిని సత్కరించారు.
ఈ రోజున మన మారేడుపాక గ్రామంలో 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు మన మారేడుపాక సచివాలయం దగ్గర ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, నాయకులు, వివిధ ఎంప్లాయర్స్ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే టీచర్లకు, అలాగే స్కూలు పిల్లలకు అందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు. ఎందరో మహానుభావులు త్యాగ బలంగా ఈ యొక్క స్వతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఈ రోజున మనం అందరూ కూడా ఆ రోజున భగత్ సింగ్ గారు, అలాగే మన దేశ నాయకులందరూ కూడా ఈ యొక్క పోరాటానికి బ్రిటిష్ వారితో పోరాడి ఎంతోమంది ప్రాణత్యాగం చేసి ఈ యొక్క స్వతంత్రం తెచ్చారు. ఈ రోజున వారి త్యాగ బలమే ఈరోజు మనకి మనమందరం కూడా చక్కగా అనుభవిస్తున్నామంటే అందరూ కూడా ఆ రోజున జరిగిన నాయకులు చేసిన ఫలమని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఎప్పుడూ కూడా వారందరినీ కూడా స్మరించుకుంటూ మనం ఎప్పుడు ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ యొక్క 15 సందర్భంగా పారిశుద్ధ కార్యక్రమాలు అంటే వారి పాత్ర గ్రామానికి ఎంతో ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా వారిని కూడా మనం ఎప్పుడు కూడా చక్కగా సత్కరించుకుంటూ ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుందని మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకు అందరికీ, నాయకులకి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన మారేడుపల్లి గ్రామంలో పెద్దలందరి సమక్షంలో ఈరోజు మనం స్వాతంత్ర వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన పంచాయతీరాజ్ శాఖ అమాత్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు గ్రామాల్లో చిన్న చాక్లెట్లు కూడా ఇవ్వలేని పరిస్థితి పంచాయతీల్లో ఉందనేటువంటి ఉద్దేశంతో గతంలో ప్రతి ఆగస్టు 15కి 1000 రూపాయల ఖర్చుని 10,000 రూపాయలకు పెంచి మరి పిల్లలకి చాక్లెట్లు అందరికీ కూడా అందేలాగా ఘనంగా చేయమని చెప్పేసి, అలాగే పిల్లలు కూడా ప్రైజులు అయ్యి కొని, అలాగే పారిశుద్ధ్య కార్మికులు కానీ, అలాగే మన స్వాతంత్ర సమరయోధులు ఎవరైనా ఉంటే మన గ్రామంలో వాళ్ళని తీసుకొచ్చి గౌరవించి, చిన్న శాలువాలు అయ్యి కప్పి వాళ్ళని గౌరవించి సన్మానించవలసిందిగా కోరుతున్నామని చెప్పేసి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు మన ఆదేశాలు జీవోను 450 రిలీజ్ చేశారు.
సీన్ వెళ్ళిపోతారే.
వారి అనుచరులతో మనకి ఈ 10,000 చిన్న పంచాయతీలకు 10,000, పెద్ద పంచాయతీలకు 25,000 గ్రామ పంచాయతీల నిధుల నుండి ఖర్చు చేసుకోమని ఘనంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత సర్పంచులు ఎవరూ కూడా తల దించుకునేలా కాదు, తల ఎత్తుకుని ఈ స్వాతంత్ర దినోత్సవాలు జరుపుకోవాలనే ఉద్దేశంతో మరి ఈ అవకాశం కల్పించారు.
M news ప్రేక్షకులకు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.